వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా స్థానిక ఉదయానంద హాస్పిటల్లో డాక్టర్, సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా నంద్యాల ఎస్డిపిఓ జావలి ఐపీఎస్, డాక్టర్ రవికృష్ణ, డాక్టర్ మధుసూదన్ రావు, మాజీ ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి, నంద్యాలకు చెందిన వివిధ హాస్పిటల్ డాక్టర్స్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జావలి ఐపీఎస్ గారు మాట్లాడుతూ క్యాన్సర్ కు తుది దశలో గుర్తించి చికిత్స చేయించుకుంటే క్యాన్సర్ ప్రమాదకరమైనది కాదని అన్నారు. అనంతరం ఉదయానంద్ హాస్పిటల్ నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించారు.
4వ తేదీ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా నంద్యాల ఉదయానంద క్యాన్సర్ ఆసుపత్రి, అదేవిధంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నంద్యాల శాఖ, నంద్యాల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ మహిళా విభాగం సంయుక్తంగా ఈరోజు ప్రజల్లో క్యాన్సర్ అవగాహన కార్యక్రమాలని నిర్వహించడం జరుగుతోంది. ఉదయానంద ఆసుపత్రి నుండి ఒక ర్యాలీని నిర్వహించడం, అదేవిధంగా ప్రజల్లో క్యాన్సర్ పట్ల ఉన్నటువంటి అపోహల్ని తొలగించి క్యాన్సర్ పట్ల అవగాహన కల్పించి ప్రాథమిక దశలోనే క్యాన్సర్ను గుర్తించి క్యాన్సర్ బారిన పడకుండా, క్యాన్సర్ వచ్చినా అన్ని రకాలైనటువంటి చికిత్సలు అందుబాటులో ఉన్నాయి, అవి కూడా ఆరోగ్యశ్రీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి వాటిని వినియోగించుకుని వాళ్ళ జీవితాన్ని పొడిగించుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రజల్లో అవగాహనని పెంచాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మున్సిపల్ టౌన్ హాల్లో ఉదయానంద పింక్ బస్సులో ప్యాప్స్మియర్ టెస్టులు ఉచితంగా చేస్తున్నారు, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ని గుర్తించడానికి. అదేవిధంగా బ్రెస్ట్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ ని గుర్తించే మ్యామోగ్రామ్ కూడా కేవలం 500 రూపాయలకి ఈ రోజు చేస్తున్నారు. ఇంకా అవసరమైనటువంటి కోల్పోస్కోప్ పరీక్షలు కానీ ఇవన్నీ కూడా ఉచితంగా చేస్తున్నారు. కాబట్టి నంద్యాల ప్రజలు వీటిని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ప్రాథమిక లక్షణాలు ఏవైతే వస్తాయో అవన్నీ కూడా పాంప్లెట్స్ లో, కరపత్రాల్లో ఉన్నాయి. వాటిని చదువుకుని అవగాహన చేసుకుని క్యాన్సర్ బారిన పడకుండా ఉండాలని కోరుకుంటూ, దీంట్లో అనేక మంది పాల్గొన్నటువంటి మన ఏఎస్పీ జావలి మేడం గారికి, అదేవిధంగా మాజీ ఎంపీ పోచా బ్రహ్మానంద రెడ్డి గారికి ప్రత్యేకంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నంద్యాల ప్రజలకు ముఖ్యంగా ఈ క్యాన్సర్ అవగాహన దినోత్సవం రోజు ఒకే ఒక వాక్యం చెప్తాను. క్యాన్సర్ అని మూడు అక్షరాల తెలుగు పదం, ఆరు అక్షరాల ఇంగ్లీష్ పదం. ఇదేదో మరణ శాసనం మాదిరిగా భయపడిపోతున్నారు. క్యాన్సర్ పదం వినగానే ఒక కుటుంబంలో క్యాన్సర్ ఒకరికి వస్తే అయ్యో ఇక ఆయన మరణం తప్పదు అనే విధంగా భావించకండి. క్యాన్సర్ను ఇప్పుడు నయం చేసుకునే దానికి ఎన్నో చికిత్సలు వచ్చాయి. అది కూడా ఆరోగ్యశ్రీ కింద పూర్తి ఉచితంగా సేవలు అందించుతున్నారు. కాబట్టి ఈ అవగాహన సదస్సు, ర్యాలీ ప్లస్ పింక్ బస్ కార్యక్రమాన్ని నంద్యాల ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఉదయానంద హాస్పిటల్ వాళ్ళు వాక్ ర్యాలీ అనే ఈవెంట్ కండక్ట్ చేస్తున్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదేంటంటే ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి బేసిక్ గా వీళ్ళు ఇనిషియేటివ్ లో భాగంగా ఒక వన్ వీక్ పాటు ఏవైతే స్క్రీనింగ్ టెస్ట్ ఉంటాయో అవి చాలా తక్కువ కాస్ట్ కి ప్రజలకు అందిస్తున్నారు. ఎవరైనా సరే వచ్చి చేయించుకోవచ్చు. అండ్ ఒక స్పెషల్ వ్యాన్ కూడా పెట్టారు, మొబైల్ వ్యాన్ అన్నమాట. సో దానిలో పబ్లిక్ కి చాలా యాక్సెసిబిలిటీ ఉంటది చేయించుకోవడానికి. అండ్ ఇనిషియేటివ్ ద్వారా ప్రజల్లో కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయాలనుకుంటున్నారు. క్యాన్సర్ లేట్ స్టేజెస్ లో వచ్చి చూయించుకోవడం కంటే ముందే స్క్రీన్ చేయించుకుని తెలుసుకుంటే అది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది క్యూర్ చేయడానికి. చాలా లైఫ్ అనేది ఎక్కువ లైఫ్ స్పాన్ ఉంటది అని చెప్తున్నారు త్వరగా క్యూర్ చేసుకుంటే. సో అవేర్నెస్ వస్తుందని కోరుకుంటున్నాను. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.